ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుపై అసత్య ఆరోపణలు చేస్తే సహించేది లేదని హాజీపూర్ మండల కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు తోట రవి పేర్కొన్నారు. శనివారం మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు తోట మాట్లాడుతూ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుపై బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు వెరబెల్లి రఘునాథ్ అసత్య ఆరోపణలు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. గతంలో ఎప్పుడు కూడా బీజేపీ నాయకులు రైతుల్ని పట్టించుకోలేదని విమర్శించారు. బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలు ఒకటేనని ఎద్దేవా చేశారు. గత పది సంవత్సరాలుగా కేంద్రంలో బీజేపీ అధికారంలో మంచిర్యాల జిల్లా కేంద్రానికి కానీ హాజీపూర్ మండలానికి కానీ ఏమైనా నిధులు తీసుకువచ్చారా అని ప్రశ్నించారు. గడిచిన ఎనిమిది నెలలలో ఎనిమిది కోట్ల పైబడి హాజీపూర్ మండల కేంద్రంలోని పలు అభివృద్ధి పనుల కొరకు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు నిధులు మంజూరు చేయించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీలు డేగబాపు, ఒడ్డె బాలరాజు, కర్ణమామిడి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ కోటి సత్తయ్య, మంచిర్యాల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వైస్ చైర్మన్ రాసమల్ల శ్రీనివాస్ గౌడ్, మాజీ సర్పంచులు కొట్టె మహేందర్, అన్నం మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. మంచిర్యాల బీజేపీ అధ్యక్షుడు రఘునాథ్ గారు ప్రేమ్ సాగర్ రావు గారి మీద అసత్య ఆరోపణలు చేసినారు. ప్రజలు దీన్ని గమనిస్తున్నారు. ప్రేమ్ సాగర్ రావు గారు గెలిచి ఏడు నెలలు అవుతుంది. గెలిచినాక రెండు నెలల్లోనే అప్పుడు మొట్టమొదటిగా వరి కోతకు వచ్చిన వెంటనే ఇక్కడ ఉన్న స్థానిక అధికారులను పిలిచి గతంలో జరిగిన అవకతవకలు జరిగితే సహించేది లేదు, రైతు ఏ విధంగానే నష్టపోవద్దు, రైతు ఆరు కాలం కష్టపడి శ్రమించి పంట పండించిన తర్వాత ఈ దళారులు దోసుకోవద్దు అనే ఉద్దేశంతో ఐకేపీ సెంటర్లకు ఇచ్చి ఒక కిలో కూడా తరుగు తీయకుండా రైతు మిల్లర్లతోటి మాట్లాడి అందరితో మాట్లాడి రైతులకు న్యాయం చేసిన గొప్ప వ్యక్తి ప్రేమ్ సాగర్ రావు గారు. అదేవిధంగా గత పది సంవత్సరాల్లో చూసుకున్నట్టయితే గూడెం లిఫ్ట్ ద్వారా కానివ్వండి, కడెం కెనాల్ ద్వారా కానివ్వండి, చివరి ఆయకట్ట వరకు ఈ పది సంవత్సరాల్లో హాజీపూర్ మండలంలో ఏ సంవత్సరం కూడా రెండో పంటకు సరిగా నీళ్లు అందించిన ఇక్కడ గత ప్రభుత్వం కానివ్వండి, కేంద్ర ప్రభుత్వాలు కానివ్వండి, ఇక్కడ ఉన్న నాయకులు కానివ్వండి, ఇక్కడ ఉన్న రైతులకు ఏ రోజు కూడా రెండో పంటకు సక్రమంగా నీళ్లు అందించకుండా పంటలు ఎండిపోతుంటే ప్రేమ్ సాగర్ రావు గారు గెలిచిన తర్వాత ముందు చూపుతో వారు ఇక్కడ పది సంవత్సరాల్లో ప్రతి గ్రామంలో తిరుగుతూ ప్రతి గ్రామ సమస్యలు, రైతు సమస్యలు తెలిసిన గొప్ప వ్యక్తి కాబట్టి ప్రజా అవసరాలను తీర్చడం కోసం తనే ముందు వెళ్ళి రెండో పంట కూడా మొదటి పంట అయితే ఏ విధంగా పండిందో రెండో పంట కూడా రైతు సుఖ సంతోషాలతో ఉండాలి. ఆరు కాలం కష్టపడి పనిచేస్తున్నాడు కాబట్టి రైతు ఏడిస్తే ఎద్దేడిసిన వ్యవసాయం, రైతు ఏడిసిన రాజ్యం బాగుపడ్డట్టు లేదు కాబట్టి దాన్ని ముందే ప్రేమ్ సాగర్ రావు గారు గూడెం లిఫ్ట్ పైపులు రిపేర్ చేపించి గూడెం లిఫ్ట్ నుండి చివరి ఆయకట్ట వరకు, హాజీపూర్లోని చివరి ఆయకట్ట వరకు ప్రతి ఒక్క భూమికి నీరు అందించిన గొప్ప వ్యక్తి ప్రేమ్ సాగర్ రావు గారు. అదేవిధంగా ఇంకొక తడి అయితే పంట చేతికి వస్తుంది, ఎండిపోతుందంటే కనీసము వాళ్ళు చేసిన తప్పిదాల వల్ల ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది కుంగిపోవడం ద్వారా నీటి నిల్వలని తగ్గిపోతే ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలకి వీళ్ళు భూములు కోల్పోయారు అని అన్ని విధాల నష్టం జరిగింది. కానీ మిగిలిన భూములకు రైతుకు నీళ్లు అందించాల్సిన అవసరం ఉందని చెప్పి వెంటనే అక్కడ వెళ్ళి మినిస్టర్ దగ్గర కూర్చొని లాస్ట్ తడికి కూడా నీళ్లు అందించిన గొప్ప వ్యక్తి ప్రేమ్ సాగర్ రావు గారు. అదేవిధంగా గత వర్షాకాల సమయంలో కడెం ప్రాజెక్ట్ అనేది దాన్ని పట్టించుకోకపోవడం వల్ల, మరమ్మతులు చేయకపోవడం వల్ల, అధిక వరద వల్ల అది ప్రమాదానికి గురైంది. కానీ గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కానివ్వండి, ఇక్కడ ఉన్న స్థానిక బీజేపీ నాయకులు కూడా ఏ రోజు కూడా రైతుల గురించి ఆలోచించలేదు, పట్టించుకోలేదు. వెంటనే అధికారంలోకి వచ్చిన వెంటనే అక్కడి స్థానిక ఎమ్మెల్యే వెడమ బొజ్జు గారు, అదేవిధంగా మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్తే వెంటనే డబ్బులు రిలీజ్ చేసి టెండర్ పిలవడం జరిగింది. దాని టెండర్ పిలిచిన వెంటనే అధికారులను ఆదేశించి దాన్ని వర్క్ చేపించి రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చినారు. ఏదైతే ఈ వర్షాకాలంలో వర్షాలు అనేది లేటుగా రావడం వల్ల వర్షాలకు వర్షాలు లేక రైతులు ఇబ్బంది ఉందని గ్రహించి వెంటనే త్వరితగతిన పూర్తి చేసి ఇప్పుడు కడెం కెనాల్ ద్వారా గత వారంలో నీటి విడుదల చేయడం జరిగింది. ఏదైతే మీరు రంగనాథ్ గారు మాట్లాడుతున్నారు, గత పది సంవత్సరాల నుండి కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. బీజేపీ అధికారంలో ఉండి బీజేపీ క్యాండిడేట్ గా పోయినసారి ఎమ్మెల్యేగా పోటీ చేసినారు, ఈసారి ఎమ్మెల్యేగా పోటీ చేసినారు. అదే విధంగా మీకు అనుబంధ సంస్థగా బీఆర్ఎస్ పార్టీ లోపాయికార ఒప్పందంతో రాష్ట్రంలో అధికారంలో ఉంది. కనీసం అండర్ బ్రిడ్జ్ ను తీసుకురాలేని నీ అసమర్థ నాయకుడివి నువ్వు ఈ రోజు ప్రేమ్ సాగర్ రావు గారి మీద అసత్య ఆరోపణలు చేస్తున్నావు. మీ బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ నుండి నేను ఒకటే అడుగుతున్నాను, ఈ మంచిర్యాల నియోజకవర్గానికి కానివ్వండి, మా హాజీపూర్ మండలానికి కానివ్వండి, ఒక్క రూపాయి తీసుకొచ్చి కేంద్రం నుండి దీంతో హాజీపూర్ మండలంలో పనిచేసినా నిరూపిస్తారా మీరు? చర్చకు సిద్ధమా నేను అడుగుతున్నాను. అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజల గురించి, బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచిస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ఇక్కడ ప్రేమ్ సాగర్ రావు గారు. అదేవిధంగా గడిచిన ఎనిమిది నెలల్లో డిఎంఎఫ్టీ నుండి కానివ్వండి, ఎన్ఆర్జీఎస్ నుండి కానివ్వండి, లేకుంటే స్కూల్ గవర్నమెంట్ స్కూళ్ళకు కానివ్వండి, ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయలతోటి హాజీపూర్ మండలంలోని సిమెంట్ రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, స్కూల్లో మౌలిక వసతుల కోసం సుమారుగా నాలుగు కోట్ల చిల్లర రూపాయలు ఈ ప్రభుత్వం ఇక్కడ ఉన్న ప్రేమ్ సాగర్ రావు గారు ఆ స్కూళ్ళ కోసం ఏదైతే ప్రైవేట్ పాఠశాలలో కానివ్వండి, కార్పొరేట్ స్కూళ్ళలో ఏ విద్యనైతే అందిస్తున్నారో ఇక్కడ ఉన్న గవర్నమెంట్ పాఠశాలలో కూడా ఆ నాణ్యతమైన విద్యను అందించాలి, మౌలిక వసతులు కల్పించాలనే ఉద్దేశంతో ఈ గడిచిన ఏడు నెలల్లోనే నాలుగు కోట్ల యాభై లక్షలతోటి హాజీపూర్ మండలంలోని గవర్నమెంట్ స్కూళ్ళ డెవలప్మెంట్ కోసం యూజ్ చేయడం జరిగింది. మిగతా నాలుగు కోట్ల రూపాయలు రోడ్లలో సీసీ రోడ్లకు కానివ్వండి, డ్రైనేజ్ కోసం కానివ్వండి వేయించిన ఘనత ప్రేమ్ సాగర్ రావు గారు. ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ కూడా వచ్చిన ఫండ్స్ ని మళ్ళీ వెనక్కి పోకుండా స్థానిక నాయకులకు చెప్పేసి ఎక్కడెక్కడ అవసరాలు ఉన్నాయో, ఎమర్జెన్సీలు ఉన్నాయో రోడ్లు డ్రైనేజ్లు మీరు కట్టండి అని చెప్పి ప్రజల కోసం నిరంతరం ఆలోచించిన వ్యక్తి ప్రేమ్ సాగర్ రావు గారు. నువ్వేదో ప్రెస్ ముందుకు వచ్చి మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ముందు, ప్రింట్ మీడియా ముందు ఇంట్లో కూర్చొని అసత్య ఆరోపణలు చేయడం కాదు. ఇప్పుడు కూడా కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ ఉంది. మంచిర్యాల నియోజకవర్గానికి కానివ్వండి, హాజీపూర్ మండలానికి కానివ్వండి, నీకు చేతనైతే నిధులు తీసుకొచ్చి డెవలప్మెంట్ చేయడానికి కొట్లాడు, అంతే తప్ప ఇంట్లో కూర్చొని నేను మాయమాటలతో ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేస్తా అంటే ప్రజలు నిన్ను సహించరు, ఊరుకోరు. ప్రజలు ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు. ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే మా హాజీపూర్ మండల కేంద్రం నుండి కాంగ్రెస్ పార్టీ నాయకుల తరఫున హెచ్చరిస్తున్నాం రఘునాథ్ గారిని, ఊరుకునేది లేదు. ఖచ్చితంగా నీకు దమ్ముంటే నువ్వు బహిరంగ చర్చకు రా. ఈ పది సంవత్సరాల్లో సెంట్రల్ గవర్నమెంట్ నుండి నేను మంచిర్యాల నియోజకవర్గం కోసం ఇన్ని నిధులు తీసుకొచ్చినానని చెప్పి ఆ పేపర్ పట్టుకొని రా. గెలిచిన ఆరు నెలల్లో ప్రేమ్ సాగర్ రావు గారు ఏం చేసిరో మేము కూడా పేపర్ రూపంగా పట్టుకొచ్చి ఇక్కడ అంబేద్కర్ విగ్రహం సాక్షిగా కూర్చొని చర్చించుకుందాం. ప్రజలకు మభ్య పెడుతున్న పార్టీలేవి, ప్రజల కోసం పనిచేస్తున్న పార్టీలేవో ప్రజలు ఆల్రెడీ గ్రహించి అధికారం ఇచ్చారు కాంగ్రెస్ పార్టీకి. దానికి అనుగుణంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. రాబోయే నాలుగున్నర సంవత్సరాలు కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం, రైతుల కోసం, ప్రతి ఒక్కరి కోసం పనిచేసే గవర్నమెంట్ ఏదైనా ఉంటే కాంగ్రెస్ గవర్నమెంట్. ఇక్కడ నాయకులు ప్రేమ్ సాగర్ రావు గారు. ఇంకొకసారి ఇలాంటి అసత్య ఆరోపణలు చేస్తే ఊరుకునేది లేదని తెలియజేస్తున్నాను.
ఏదైతే నిన్న రఘునాథరావు గారు సత్య ప్రచారాలు చేస్తూ చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా చూస్తున్నాడు. పచ్చకమరకు ఊరంతా పచ్చ కనబడట్టుగా అతనికి అభివృద్ధి కనబడతలేదు. కేవలము ఆ పచ్చగానే చూస్తున్నాడు. అంటే దాని అభివృద్ధి అన అభివృద్ధిని ఆయన ఇప్పటివరకు కూడా గుర్తించడం లేదు. చాలా అభివృద్ధి చెందింది, ఇంకా కూడా అభివృద్ధి చెందుతుంది. మేము ఇచ్చిన మాటలు మాటలకు కట్టుబడి ఉన్నాం. మేము వాగ్దానాలు చేసిన అన్ని హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుస్తామని మేము తెలియజేస్తున్నాము. మీరు ఇలాంటి ఇంకోసారి అసత్య ప్రచారాలు చేస్తే మా కాంగ్రెస్ తరఫున ఊరుకుండే లేదని మేము హెచ్చరిస్తున్నాం.